Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. భూమి గుండ్రగా ఉందా బల్లపరుపుగా ఉందని అడగండి ఎవరిని? స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ను. ఆయన ఏం చెప్తాడంటే భూమి బల్లపరుపుగా ఉందని చెప్తాడు. ఆయన చాలా సింపుల్గా కొట్టిపారేస్తాడు. భూమి సాధారణంగా మనందరికీ తెలిసిన సైన్స్ ఏంటంటే ఇది భూమి గుండ్రంగా ఉంటుంది. కానీ ఈ మన prabhakar rao ఆయన ఏమంటాడంటే బల్లపరుపుగా ఉందని చెప్తున్నాడు. అది విషయం. ఎందుకంటే ఆయన సుప్రీంకోర్టు రక్షణతో, సుప్రీంకోర్టు ఆయనకు ఆగస్టు ఐదో తేదీ వరకు ప్రభాకర్రావును అరెస్టు చేయరాదంటూ ఇచ్చిన ఈ పర్టికులర్ రక్షణ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దాంతో ఆయన ఆడుకుంటున్నాడు. దాంతో సిట్ను ఒక ఆట ఆడుకుంటున్నాడుగా కనిపిస్తుంది. ఈ phone tapping case ఏదైతే అత్యంత తీవ్రమైన నేరంగా మనం పరిగణిస్తున్నామో ఆ కేసుకు సంబంధించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణలో తాడు బొంగరం అనే జవాబులు చెప్తున్నట్టుగా బయటకు లీకులు వస్తున్నాయి. ఇప్పుడు prabhakar rao చెప్పినట్టుగానే మేము చేశామని చెప్పిన వాళ్ళు ఎవరు? అదే phone tapping కేసులో నిందితులుగా ఉండి అరెస్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరు? అది భుజంగరావు కావచ్చు, లేకుంటే అండ్ మెయిన్ ప్లేయర్ మనం దీనికి ఎవరంటే ప్రణీత్ రావు, సారీ ప్రతి కాదు ప్రణీత్ రావు ప్రణీత్ రావు భుజంగరావు అండ్ రాధాకిషోర్ రావు అండ్ అతను ఒక న్యూస్ ఛానల్ అధిపతి, ఆయన పేరేమిటి శ్రవణ్ రావు అండ్ ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ప్లస్ ఓకే ఒక డజన్ మంది అర డజన్ మంది ఉన్నారు. వీళ్ళంతా చెప్పింది ఏంటంటే, ఇంక్లూడింగ్ ఈ తొలి ఒక తెలుగు ఛానల్ అధిపతి శ్రవణ్ రావు చెప్పింది ఏంటంటే, అప్పటి ఎస్ఐబి చీఫ్ prabhakar rao ఎట్లా చెప్తే మేము అట్లా చేశాము అంటే ఫోన్ ట్యాప్ చేశామని ఒప్పుకున్నారు, ఇది బాగానే ఉంది. కానీ ఎవరు చెప్తే చేశారంటే prabhakar rao చెప్తే చేశామని చెప్పారు. ఓకే రైట్, ఇక్కడికి బాగానే ఉంది. prabhakar rao ఈ సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత, బెయిల్ ఇన్ the sense మధ్యంతర బెయిల్ అనుకుందాం, అంటే ఆగస్టు ఫిఫ్త్ వరకు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, అప్పటి డీజీపీ పేరు చెప్పాడు ఆయన. అప్పుడు డీజీపీ ఎవరు? మహేందర్ రెడ్డి. ఓకే, మహేందర్ రెడ్డి పేరు చెప్పాడు. అయితే ఇప్పుడు మహేందర్ రెడ్డిని ఇరికించాడు ఇరికించాడు. ఓకే, అట్లాగే అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ, హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా బహుశా I think Anil Kumar అనుకుంటా, అనిల్ అనిల్ కుమార్ రైట్. ఇది home home principal secretary, home secretary అంటారు అనిల్ కుమార్. ఆ తర్వాత ఆయన ఇంటెలిజెన్స్ అధిపతి కూడా అయ్యాడు అనుకోండి. సో ఇప్పుడు ఏం చేశాడు ఈయన, మొత్తం లాగి అందరికీ తలా ఇంత బురద అంటిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మనం సాధారణ అంటుంటాం కదా, అరే నువ్వు పోతూ పోతూ నలుగురికి బురద అంటించిపో అని అంటారు, లేకుంటే ఇట్లా నువ్వు పోతూ పోయినావా జైలుకు ఇంకో నలుగురు తీసుకుపో అని అంటుంటారు మామూలుగా. అంటే సాధారణంగా ఒక ఆనవాయితీ, జనరల్ కామెంట్. సో ఇప్పుడు ప్రభాకర్ చేస్తున్న పని అదే. మహేందర్ రెడ్డికి అంటించాడు, అండ్ అంజనీ కుమార్కు, అండ్ ఇంకా అప్పటి సీనియర్ పోలీస్ అధికారులు, సీనియర్ ఐపీఎస్ అధికారులు, అప్పట్లో హోమ్ సెక్రటరీగా పనిచేసిన అనిల్ కుమార్కు, అందరికీ దీన్ని తగిలించేశాడు. అసలు వ్యక్తి పేరు మాత్రం చెప్పట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఈ మొత్తం phone tapping ఇష్యూ, ఇప్పుడు దోషి కావాలండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఎవరంటే విలన్ ఎవరు, ఓకే, దోషి ఎవరు అనేది ముఖ్యం. ఇప్పుడు ఈ దోషి ఎవరో తెలు తెలియట్లేదు. ఎందుకు తెలియదంటే ప్రభాకర్ చెప్పట్లేదు. ఇప్పుడు సినిమా మొత్తం కనిపిస్తుందండి, అందరికీ కనిపిస్తుంది సినిమా. సినిమా ప్రారంభమైంది, ఇంటర్వెల్ కూడా అయిపోయింది, ఇక ఆల్మోస్ట్ చివరి పార్ట్లో ఉన్నాం మనం అనుకుందాం. కానీ ఇప్పటికి కూడా అదేదో ఆ పర్టికులర్ విలన్ ఎవరో తెలియట్లేదు తెలియట్లేదు మనకు. అంటే చూడండి, ఈ సినిమాలో చాలా సినిమాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. కొన్ని సినిమాల్లో అట్లా ఉంటుంది, కొన్ని దృశ్యాలు ఉంటాయి, కొన్ని సినిమాల్లో ఆ రకంగా స్క్రీన్ ప్లే చేస్తారు. అంటే సినిమా గ్రిప్పింగ్గా ఉండడం కోసం, అంటే ప్రతి సన్నివేశం కూడా ఆసక్తిగా ఉత్కంఠ రేపే విధమైన స్క్రీన్ ప్లే ఉంటుంది కొన్ని సినిమాల్లో. పర్టికులర్గా మలయాళ సినిమాలు ఇవి మనం ఎక్కువగా చూడొచ్చు. అయితే ఈ కథలో, ఈ సినిమాలో కూడా phone tapping అనేది ఒక సినిమా అనుకుంటే దీంట్లో విలన్ ఎవరో తెలియట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ప్రణీత్ రావు అనే వ్యక్తి ఒక ఒక జట్టుకు కెప్టెన్ అనుకుందాం. ఈ కెప్టెన్కు కోచ్ ఎవరు? prabhakar rao. prabhakar rao చెప్పినట్టుగా ఈ కెప్టెన్ ఏం చేశాడు, ఈ భుజంగరావు ఎక్స్ వై జెడ్ వీళ్ళందరినీ వేసుకొని ఈ ముఠా ఇదంతా చేసింది. అండ్ ఇంకొకటి దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆల్మోస్ట్ నలభై నుంచి యాభై వేల ఫోన్లు, forty to fifty thousand phones tap చేశారట. చూడండి ఎంత దారుణం అంటే, ఇది ఎవరి ట్యాప్ ఎవరి ఫోన్లు ట్యాప్ చేశారు అంటే యావరేజ్గా రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా బీఆర్ఎస్ ప్రభుత్వం చివరి క్షణాల దాకా, అంటే అధికారంలో ఉన్నంత వరకు జరిగిన నాలుగైదేళ్లలో నలభై వేలకు పైగా ఫోన్లు ట్యాప్ చేసి పారేశారంటే ఇందులో ఇండస్ట్రియలిస్టులు, సినీ హీరోయిన్లు, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు అండ్ పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా ఉన్నారు. Not only politicians. సరే, బీఆర్ఎస్ పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, సొంత పార్టీ ఎంపీలు, సొంత పార్టీ మనుషులు, అంటే I mean ఏమంటాం మనం, పార్టీ నాయకులు, మంత్రులు, వీళ్ళందరూ కూడా చేసి పారేశారు. ఎవడు ఎవరితో మాట్లాడుతున్నాడో, ఎందుకంటే అభద్రత ఎక్కువ. ఇక్కడ సమస్య ఏంటంటే, ఇప్పుడు ఈ ఇక్కడ ఇక్కడ ఒక ఈ వీడియోలో ఒక విషయం చెప్పాలి. KCR కు అభద్రత ఎక్కువ.
మామూలు అభద్రత కాదు, విపరీతమైన అభద్రత ఉన్న వ్యక్తే ఇటువంటి పనులు చేయిస్తాడు అనేది ఒక ఉంది, ఒక నానుడు ఉంది. అయితే KCR కి అభద్రత ఉందా లేదా, ఉంటేనే ఇవన్నీ ఆయన చేయించాడా లేదా అంటే మళ్ళీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా విలన్ ఎవరో తేలాలి. అప్పుడు KCR రోల్ ఏంటో బయటకు వస్తుంది. జనరల్గా చెప్తున్నాను, జనరల్గా KCR కు ఇన్సెక్యూరిటీ ఎక్కువ. ఆయన అభద్రత కారణంగానే ఆయన సెక్యూరిటీ వ్యవహారం కానీ, ఆయన కట్టుకున్న ఏది ఒక కోట లాంటి ప్రగతి భవన్ కానీ, లేకుంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కానీ, ఈ ఇవన్నీ కూడా ఏంటంటే అభద్రతకు సూచిక. ఎవరైతే కోటలు కట్టుకుంటారో, ఎవరైతే పెద్ద ఎత్తున ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవాలనుకుంటాడో వాళ్ళు అభద్రత ఉన్నట్టే లెక్క. అందువల్ల ఈ రాజకీయంగా ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చి ముంచుకొస్తుందో, అట్లాగే సొంత కుటుంబ సభ్యుల నుంచి ఏమైనా ముంచుకొస్తుందనే ఉద్దేశంతో ఈవెన్ ఎమ్మెల్సీ కవిత గారి ఫోన్ కూడా ట్యాప్ అయినట్టు ఈ మధ్యలో వార్తలు వస్తున్నాయి. ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయినా ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు మొత్తం వస్తున్నాయి. సీడీఆర్ అనేది కాల్ రికార్డ్ డేటా రికార్డ్స్లో చూస్తే బీజేపీ సంబంధించిన వాళ్ళే చేశారు, కాంగ్రెస్ వాళ్ళే చేశారు, అండ్ సొంత మనుషులే చేశారు, సొంత కుటుంబ సభ్యులే చేశారు. మొత్తం నలభై వేలు యాభై వేల మంది ఫోన్లు ట్యాప్ చేసి పారేశారు. ఈ ట్యాపింగ్ వల్ల, ఈ ట్యాపింగ్ పర్పస్ ఏంటో మనం చాలాసార్లు వీడియో మాట్లాడుకున్నాం, కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. KCR మూడోసారి అధికారంలోకి రావడం కోసం phone tapping అంతా చేశారు. ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే ఇండస్ట్రియలిస్టులు అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీసు, లేకపోతే ఇంకా ఇంకా పెద్ద పెద్ద వాళ్లకు, నగల వ్యాపారులకు, వీళ్ళందరికీ వాళ్ళందరి ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారంటే క్యాష్ మనీ మింటింగ్. ఈ phone tapping అనే ఒక పర్టికులర్ దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు అడ్డగోలుగా ఈ ముఠా దోచుకొని పారేసింది, దోచి పారేసిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు నలభై నుంచి యాభై వేల ఫోన్లు ట్యాప్ చేశారండి. ఎవరు? Prabhakar Rao, Prabhakar Rao team. Eighteen sixty nine telegraph act ప్రకారము ఇది ఈ phone tapping చేయాలంటే ఎవరిది phone tapping చేస్తారు జనరల్గా ఇండియాలో ఏ రాష్ట్రమైనా కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఉగ్రవాదుల కార్యకలాపాలతో సంబంధం ఉన్నవాళ్ళు లేకుంటే మావోయిస్టులకు సంబంధించిన సానుభూతి పరులు ఉంటే ఆ అనుమానితుల ఫోన్లను ట్యాప్ చేస్తారు. ఇది కాకుండా ఇక్కడ జరిగింది ఏంటంటే మావోయిస్టుల పేరుతోటి, మావోయిస్టుల సానుభూతి పేర్లతోటి మొత్తం పోలీస్ అధికారుల ఫోన్ కూడా ట్యాప్ చేశారు, కొంతమంది జడ్జీల ఫోన్ కూడా ట్యాప్ చేశారు. అంటే ఇప్పుడు తెలంగాణ అంతా మావోయిస్టులు అంటే లెక్క. ఇప్పుడు ఈ నలభై యాభై వేల మంది మొత్తం నా మావోయిస్టుల కింద లెక్క. సో అందువల్ల ఏంటంటే prabhakar rao ఇప్పటికైనా కూడా తనను తాను రక్షించుకోవాలంటే ఆయన అప్రూవర్గా మారి అసలు ఎవరైతే దీనికి సంబంధించిన రైటర్ అనండి, విలన్ అనండి, లేకుంటే స్క్రిప్ట్ ఎవరో తయారు చేసి ఉంటారు కదా, ఆ వ్యక్తి ఎవరో చెప్తే చాలు, మిగతా అంతా పోలీసులు, ప్రభుత్వం వాళ్ళ సంగతి ఏదో చూసుకుంటుంది. Thank you very much.